శరణమయ్యప్ప, శ్రీమాత్రే నమః. ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. అందరూ కూడా దీపావళి పండుగను, కార్తీక మాసాన్ని ఆస్వాదించే ఒక శుభ తరుణంలో నవంబర్ 2024 ద్వాదశ రాశులకి ఎలా రాశి ఫలితాలు ఉన్నాయని మనం చూడబోతున్నాం. ఈ రాశి ఫలితాలన్నీ కూడాను ఎవరికి వాళ్ళు ఈ నెల నాకు ఎలా ఉండబోతుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, చదువు ఎలా ఉంటుంది, నా రియల్ ఎస్టేట్ రంగం ఎలా ఉంటుంది, లేదా వృత్తిపరంగా నాకు ఎలా ఉంటుంది, కళాకారులకు ఎలా ఉంటుంది, ఒక తపన, ఒకటి తెలుసుకోవాలని ఒక తపన. దీన్ని మనం అన్ని రకాలుగా గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం చెప్తున్నాం. ఈ యొక్క గోచార గ్రహస్థితి ప్రకారం మీ యొక్క జాతకానికి ఒక 40% వర్తిస్తుంది. మీ వ్యక్తిగత జాతకం ద్వారా, సంపూర్ణ జాతకం ద్వారా 100% మీరు తెలుసుకోవచ్చు. మీ వ్యక్తిగత జాతకాని కోసం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించండి. జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జాతకం జీవితం కాదు. మీ యొక్క జీవితాన్ని భగవంతుడు లిఖితం ఎప్పుడో రాసేశాడు. ఇది మీ నడుస్తున్న దారిలో ఏదైనా స్పీడ్ బ్రేకర్స్ వస్తే ఎలా ఉంటుందని తెలుపబడేదే ఈ నెలసరి జాతకం. ఆ గ్రహాలన్నీ ఎలా మారుతున్నాయి, ఎలా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. మా ద్వారా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు దయచేసి టైం పరిపాలన చేసుకోండి. అర్ధరాత్రులు కాల్ చేయకండి, ఇల్లీగల్ అఫర్స్ అడగకండి, ఫైనాన్షియల్స్ గురించి అడగకండి, మీ వ్యాపారం ఎలా ఉంటుంది, జీవితం ఎలా ఉంటుంది, ఇవన్నీ అడగండి. వాట్సాప్ మాత్రమే చేయాలి, ఫోన్ దయచేసి చేయకండి. మేము వాట్సాప్ చూసిన తర్వాత మీకు కాల్ చేస్తాం. శరణమయ్యప్ప. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశులో ఆరవ రాశి అయినటువంటి కన్యా రాశి మిత్రులారా, మీరు ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదములు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలకి జన్మించిన మీరు కన్యారాశి వారుగా పరిగణించబడుతున్నారు. ఈ నవంబర్ నెలలో మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, ఈ మాసం అన్ని విషయాల్లో ఓపికతో మెలగడం మంచిది. ఈ నెలలో మిశ్రమ ఫలితాలు. రాహు 7వ ఇంట్లో అనుకూలంగా లేడు, బృహస్పతి 9వ ఇంట్లో అనుకూలమైన స్థితిలో ఉన్నాడు, శని 6వ ఇంటిలో, మొదటి ఇంట్లో కేతువు. రెండు ప్రధాన గ్రహాలు శని మరియు బృహస్పతి మీకు అన్ని అపారమైన ప్రయోజనాలు అందిస్తున్నారు. కుటుంబంలో మనశ్శాంతిని దెబ్బతీసే కొన్ని సమస్యలు ఉండొచ్చు, జాగ్రత్త. అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో, కుటుంబంలో పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు అదుపులో, మీ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. ఉద్యోగం మార్పు కోసం ప్రయత్నం చేసేవారు వేగవంతమైన నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. ఉన్న ఉద్యోగం పోయి మళ్ళీ కొత్త ఉద్యోగం రాక ఉంటుంది. వీలైనంత వరకు ఇతరులకు తగ్గట్టుగా ఉండాలి.
పిల్లలు వారి సొంతంగా వదిలేసేయండి. ఇంట్లో ఆ పిల్లల్ని ప్యానిక్ చేయకండి. ఏ కార్యక్రమైనా ఒక్కసారి పూర్తి చేయాలని పట్టుదలతో పోయి ఇబ్బంది పడకండి. బాగా ఆలోచించి సలహాలు సూచనలు తీసుకొని పాటించండి. బయట గౌరవం పెరుగుతుంది. ప్రభుత్వ వ్యవహారాలు, మీరు ప్రభుత్వంలో అప్లై చేసిన పర్మిషన్స్ ఇవన్నీ కూడా కాస్త ఆలస్యం అయ్యే అవకాశాలు కానీ జరుగుతుంది. బంధుమిత్రులు రాకతో ఇంట్లో కొన్నిసార్లు మీరు ఆవేశానికి గురయ్యి వాళ్ళ మధ్యలో అపర్థాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీలైనంత వరకు గం గణపతి నమః సైలెంట్గా ఉండండి. రుణాల విషయంలో ముందస్తు జాగ్రత్త తీసుకోవాలి. షూరిటీ సంతకం పెట్టేటప్పుడు లేదా లోన్ తీసుకున్నప్పుడు పెట్టాల్సిన సైన్స్ అంతా చాలా జాగ్రత్తగా చదివి మీ ఆడిటర్ను మీ అడ్వకేట్ను అడిగి సంతకాలు పెట్టండి. ఏ పని అయినా కాస్త కష్టపడి పూర్తి చేయాలండి. తీవ్రమైన ప్రయత్నం తర్వాత మాత్రమే మీ కోరికలు నెరవేరుతాయి. వ్యాపారంలో తోటి వ్యాపారం నుంచి పోటీ బాగా ఉంటుంది. తగిన లాభం వస్తుంది రాదో చెప్పలేం, కానీ మిశ్రమంగా ఉంటుంది. ద్వితీయార్థం తర్వాత కాస్త మాస ద్వితీయార్థం తర్వాత లాభాల్లో పడే అవకాశాలు ఉన్నాయి. వాటాదారుల నుంచి ప్రెషర్స్ కూడా ఉంటాయి. నెలాఖరులో ప్రభుత్వం నుంచి ఆశించిన పనులు, పర్మిషన్స్ అన్నీ వస్తాయి. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ఇది మంచిది కాదు. ఈ నెల వ్యాపారం విస్తరించాలి, బ్యాంకు రుణాల కోసం వెళ్ళాలనుకున్న వాళ్ళు కాస్త 1-2 మంత్స్ వెయిట్ చేయండి. ఆఫీస్కు వెళ్ళే ఉద్యోగస్తులు, స్త్రీ పురుషులు ఎవరైనా మీ పై అధికారుల దగ్గర మర్యాదగా మెలగండి. మీ కింది వారితో సమాజంగా చక్కగా అన్యోన్యంగా ఉండండి. కంటికి సంబంధించి ప్రాబ్లం, చర్మం, వేడికి సంబంధించి ఆరోగ్య సమస్యలతో బాధపడచ్చు. కళ్ళకు విశ్రాంతి ఇచ్చి సరైన ఆహారం తీసుకోండి, చక్కగా ఉంటారు. రాజకీయ నాయకులకి ఇది మిశ్రమ కాలం అని చెప్పచ్చు. షేర్ మార్కెట్ మిశ్రమమే. మీడియా రంగం వారికి కాస్త బాగుందని చెప్పచ్చు. IT software రంగం వారికి మంచి ఉద్యోగం వచ్చే, విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి, H1 visa try చేస్తున్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం చెప్పచ్చు. వివాహం కాని వారికి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కార్తీక మాసంలో వివాహం అయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ప్రయత్నం చేయండి. ఇంకో 1 మంత్ వెయిట్ చేయండి. మంచి రోజులు ఈ నవంబర్లో ఎలా ఉంది అని అంటే 1, 4, 7, 11, 13వ తారీఖులో మీకు బాగుంటుంది. చంద్రాష్టమం ఈ నెల 14 నుండి 15వ తారీఖు వరకు సాయంత్రం వరకు చంద్రాష్టమం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ 2 రోజులు నోరు మూసుకొని ఉండడం మంచిది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, సంతకాలు పెట్టకండి. మీకోసమే చెప్తున్నాను. మీ కులదైవం, ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఎక్కడన్నా ఉంటే అక్కడికి వెళ్ళి 19 ప్రదక్షిణాలు చేయండి. మీ వయసు ఎంత ఉందో అన్ని నువ్వుల నూనె దీపాన్ని వెలిగించండి. సుబ్రహ్మణ్య భుజంగం అనే ఒక మంత్రాన్ని పారాయణం చేయండి. అతి శక్తివంతమైన ఈ కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యంగా ఉంటారు, ఐశ్వర్యంగా ఉంటారు. ఏ విధమైనటువంటి దృష్టి దోషం ఉన్నా పోతుంది, దిగ్విజయంగా ఉంటారు. మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకుంటే కింది నంబర్కి date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు.
శరణమయ్యప్ప. మొట్టమొదటిసారి మాల వేసుకునే వాళ్ళకి ఎన్నో అనుమానాలు ఉంటాయి. ఆ మాల వేసుకునే వారికే కాకుండా ఆ మాల వేసుకునే స్వామి వారి యొక్క ఇంట్లో వాళ్ళకు కూడా ఎన్నో అనుమానాలు ఉంటాయి. వారిని అన్నింటినీ తీర్చే విధంగా కొన్ని ప్రశ్నోత్తరాలతో మనం ముందుకెళ్తాం. మాలాధారణ యొక్క విశిష్టత ఎంత అద్భుతమైనటువంటి ప్రశ్న. ఈ మాలాధారణ ఎవరు వేసుకోవాలి, ఏ వయసు వాళ్ళు వేసుకోవాలి, ఈ మాలాధారణ యొక్క విశిష్టత ఏంటి, ఎలా వేసుకోవాలి, దీన్ని మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ అయ్యప్ప స్వామి వారి యొక్క మాల ఏమని చెప్తున్నాం? జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం, వనముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమామ్యహం, శాంతముద్రాం సత్యముద్రాం వ్రతముద్రాం నమామ్యహం, శబర్యాచల సత్యేన ముద్రాం పాదు సదాభిమే గురుదక్షిణయాత్ పూర్వం తస్యానుగ్రహకారిణే శరణాగత ముద్రాఖ్యం ద్వన్ముద్రాం ధారయామ్యహం, చిన్ముద్రాం కేచరీముద్రాం భద్రముద్రాం నమామ్యహం, శబర్యాశ్రమ ముద్రాయై నమస్తుభ్యం నమో నమః. స్వామి అయ్యప్ప, జ్ఞానమును ప్రసాదించే, వైరాగ్యమును ప్రసాదించే మీ యొక్క ముద్రమాలను గురుముఖదా స్వీకరిస్తున్నాను. ఈ క్షణము నుండి అసత్యము పలుకను, సత్యమే పలికెదను. మధువు మాంసములను స్వీకరించను, స్త్రీలను పిల్లలను పెద్దవాళ్ళని గౌరవంతో ఉంటాను, మధుమాంసములు స్వీకరించను. సదా సర్వకాల సర్వావస్థలయందు మీ నామస్మరణ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప తారక మంత్రాన్ని జపం చేస్తూ బ్రహ్మచర్య దీక్షను పాటిస్తూ స్వామి అని పిలువబడే నీ నామానికి ఏ విధమైనటువంటి ఆటంకం కళంకం కలగకుండా నా దీక్షను నిర్వర్తిస్తానని ప్రమాణము చేస్తున్నాను. గురు దక్షిణయాత్ పూర్వం మా గురుగారిని సత్కర్మలతో ఉన్నటువంటి పూజలు చేస్తున్న మా గురుగారికి గురుదక్షిణ సమర్పించి వారి దగ్గర నుంచి నేను ఈ యొక్క దీక్ష తీసుకుంటున్నాను అని చెప్పి ప్రమాణం చేసి ఈ దీక్ష తీసుకోవాలి. ఇది దీక్షలో ఒక మాలాధారంలో ఒక విశిష్టత. మరి ఎవరెవరు తీసుకోవాలి అనుకుంటే, మీరు మాల వేసుకోవాలి అనుకుంటే మనం నమ్మిన వాళ్ళు, మనల్ని నమ్మిన వాళ్ళని పర్మిషన్ అడగాలి. మనం నమ్మిన వాళ్ళు ఎవరు? తల్లి తండ్రులు, మనకు జన్మనిచ్చిన వాళ్ళు. మనల్ని నమ్మిన వాళ్ళు మన భార్య పిల్లలు. వాళ్ళ దగ్గర ముందు కూర్చొని మాట్లాడుకోవాలి, నేను అయ్యప్ప స్వామి వారి దీక్ష తీసుకోబోతున్నాను, మీరు అందరూ కూడా సహకరించాలి అని. ఓకే, మాల వేసుకోవడానికి పర్మిషన్ దొరికింది. ఎప్పుడు మాల వేసుకోవాలి? ఒక 2 రోజుల అవతల, 3 రోజుల అవతల మనం మాల వేసుకుంటున్నామంటే ఈ 2-3 రోజుల క్రితం వరకే ఈ యొక్క కటింగ్, షేవింగ్ అవన్నీ చేసేసుకోవడము, మధుమాంసాలకి దూరంగా ఉండడము, మీ యొక్క వేసుకోవాలనుకున్న మాలను తీసుకుపోయి చక్కగా శుభ్రం చేసి కడిగి పెట్టేసుకోవడము, మాలాధారణ కావాల్సినటువంటి బట్టలు, నల్ల బట్టలు అవన్నీ కూడాను రెడీ చేసి పెట్టేసుకోవడము, ముందు రోజే గురుగారి దగ్గరికి పోయి పర్మిషన్ తీసుకొని, గురుగారు రేపు ఉదయం దీక్షకు వస్తున్నాను, మీరు ఎన్నింటికి రమ్మంటున్నారని చెప్పి వారి దగ్గర పర్మిషన్ తీసుకోవడము, ఇలాంటివన్నీ కూడా చేయాలి. సరే, మాల కూడా వేసేసుకున్నాము. మరి ఆ రోజు వచ్చేసింది, మాల వేసేసుకున్నాం. గురుగారి దగ్గరికి వెళ్ళి పాద నమస్కారం చేసి, స్వామి నేను ఈరోజు దీక్ష తీసుకుంటున్నా అని చెప్పేసి ఆ స్వామి వారి యొక్క దీక్షను స్వామివారి యొక్క అనుక్షణం స్వామివారి నామస్మరణతో దీక్ష తీసుకోవాలి. శరణమయ్యప్ప.